హలో వ్యూవర్స్, నేను మీ sivachebrolu. బాగున్నారా? ఈ వీడియోలో మనం takeover of home loan గురించి, అనగా ఒక bank నుంచి మరొక బ్యాంక్కి హోమ్ లోన్ని బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ ఎలా చేయాలో తెలుసుకుందాం. అసలు takeover of home loan ఎందుకు చేయాలి, దానివల్ల ఏమైనా లాభాలు ఉన్నాయా అనే విషయాల్ని ఈ వీడియోలో మనం కూలంకషంగా చర్చించు. మొదటిగా వస్తే takeover of home loan అసలు ఎందుకు చేయాలి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. Take over of home loan ఎందుకు చేయాలి అంటే, దానివల్ల బ్యాంకులు ఈ మధ్య కాలంలో చాలా తక్కువ వడ్డీ రేటుని ఆఫర్ చేస్తున్నాయి కనుక. ఉదాహరణకి మన bank ఆఫ్ ఇండియా కనుక మనం తీసుకున్నట్లయితే కనుక, bank ఆఫ్ ఇండియాలో అతి తక్కువ వడ్డీ రేటుకి ఎయిట్ పాయింట్ త్రీ పర్సెంట్కి హోమ్ లోన్ని, takeover ఆఫ్ హోమ్ లోన్ని అందిస్తుంది. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ప్రతి ఒక్కరికి ఎయిట్ పాయింట్ త్రీ పర్సెంట్కి వస్తారా అని అంటే కాదండి. మీ సిబిల్ స్కోర్ని బట్టి మీ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మారుతుంది. అత్యుత్తమ సిబిల్ స్కోర్ కలిగినటువంటి ఒక వ్యక్తికి ఎయిట్ పాయింట్ త్రీ పర్సెంట్ దగ్గర హోమ్ లోన్ టేక్ ఓవర్ చేయడానికి bank ఆఫ్ ఇండియా వారికి అవకాశం ఉంటుంది. ఈ ఈ దీనిని మనం ఒక ఉదాహరణ ద్వారా ఈ విధంగా మనం తెలుసుకుందాం. సపోజ్ మనకు ఎగ్జిస్టింగ్ ఒక బ్యాంకులో ఒక యాభై లక్షల రూపాయల హోమ్ లోన్ ఉంది అని అనుకుందాం. ఈ యాభై లక్షల రూపాయల హోమ్ లోన్కి టెన్యూర్ ట్వంటీ ఇయర్స్ పెట్టాం అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఉన్నటువంటి మీ present home loan rate of interest మీరు మీ ప్రస్తుత బ్యాంకులో ఒకసారి మీరు కనుక్కోండి. నాకు తెలిసినందుకు సుమారుగా నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అటు ఇటుగా ఉంటుంది. దీనికి ఫిఫ్టీ ల్యాక్ హోమ్ లోన్కి ట్వంటీ ఇయర్స్ ఒకవేళ మీరు పెట్టారనుకుంటే nine point five percent annual interest rate దగ్గర మంత్లీ ఈఎంఐ సుమారుగా నలభై ఆరు వేల ఆరు వందల ఏడు రూపాయలు పడుతుంది. అంటే మీ ఇరవై సంవత్సరాల కాల పరిమితి పూర్తయ్యే లోపు bank వారికి మీరు కడుతున్న టోటల్ ఇంట్రెస్ట్ అరవై ఒక్క లక్షల ఎనభై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఏడు రూపాయలు. ఇదే హోమ్ లోన్ ఒకవేళ మీరు bank ఆఫ్ ఇండియాకి ట్రాన్స్ఫర్ చేసుకున్నట్లయితే కనుక, bank ఆఫ్ ఇండియాలో అదే interest rate nine point five నుంచి ఎయిట్ పాయింట్ త్రీకి తగ్గిపోతుంది స్ట్రైట్ అవే. అనగా మనకు పడేటువంటి ఈఎంఐ కూడా నలభై ఆరు వేల ఆరు వందల ఏడు రూపాయల నుంచి నలభై రెండు వేల ఏడు వందల అరవై రూపాయలు. అనగా ఒక నెలకి మనకు వచ్చేటువంటి తేడా మూడు వేల ఎనిమిది వందల నలభై ఏడు రూపాయలు. ఒక ఈఎంఐ మీద ఒకే లోన్ అమౌంట్కి ఒకే కాల పరిమితికి తగ్గినటువంటి ఇంట్రెస్ట్ రేటు వల్ల మనకు కలుగుతున్నటువంటి ఉపయోగం ఏమిట్రా అంటే, ప్రతి నెల మూడు వేల ఎనిమిది వందల నలభై ఏడు రూపాయలు మనం ఆదా చేసుకుంటున్నాం. ఆ విధంగా మనం చూసినట్లయితే కనుక bank వారికి టోటల్ మనం కట్టే ఇంట్రెస్ట్ లోను పూర్తయ్యే సమయానికి యాభై రెండు లక్షల అరవై రెండు వేల నాలుగు వందల ఎనభై మూడు రూపాయలు. అంటే మనకేమర్థమవుతుంది ఈ కేసులో అంటే ఎగ్జిటింగ్ are existing, ఎందుకంటే మీది మీరు విన్న తర్వాత ఖచ్చితంగా బ్యాంక్ని ఎగ్జిట్ అవుతారని అనుకుంటున్నాను. కాబట్టి మీ ఎగ్జిస్టింగ్ బ్యాంకులో మీరు ఎండ్ ఆఫ్ the డేకి మీరు కట్టేటువంటి ఇంట్రెస్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. So we are paying more here if you continue in the existing bank. కాబట్టి హోమ్ లోన్లో మొదటిగా మనకు వచ్చేటువంటి ఉపయోగం ఏంటంటే ఓవరాల్ బెనిఫిట్. ఇలా ట్రాన్స్ఫర్ చేయడం వల్ల ఈ యాభై రెండు లక్షల అరవై రెండు వేల నాలుగు వందల ఎనభై మూడు రూపాయలు ఇంట్రెస్ట్ ఇక్కడైతే, ఇక్కడ అత్యధికంగా అరవై ఒక్క లక్షల ఎనభై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఏడు రూపాయలు. ఈ రెండింటికి మనం తేడా చూసినట్లయితే కనుక overall benefit after take over తొమ్మిది లక్షల ఇరవై మూడు వేల తొంభై నాలుగు రూపాయలు ఉంటుంది. అయితే ఇక్కడ మనం ఖచ్చితంగా ఈ అమౌంట్ వస్తుందా అండి, నిజంగా ఇంత పెద్ద మొత్తంలో మనకు ఉపయోగం ఉంటుందా అని అంటే ఇక్కడ నేను ఒక మాట చెప్తాను. బ్యాంకులు సహజంగా అన్ని బ్యాంకులు, bank ఆఫ్ ఇండియా మాత్రమే కాకుండా అన్ని బ్యాంకులు కూడా కాలానుగుణంగా వారి వడ్డీ రేట్లు మారుస్తూ ఉంటారు. అయితే ఇదే వడ్డీ రేటు మనం కంటిన్యూ అవుతుందని చెప్పలేం, కానీ ఖచ్చితంగా బెనిఫిట్ అయితే ఎంతో కొంత ఖచ్చితంగా ఉంటుంది. తొమ్మిది లక్షలు కావచ్చు ఒకరికి, ఎనిమిది లక్షలు కావచ్చు ఒకటికి. ఓవరాల్గా లోన్ పీరియడ్ మారేసరికి మనకి ఖచ్చితంగా ఐదు లక్షల నుంచి ఆరు లక్షల రూపాయలు అయితే ఖచ్చితంగా మనకు ఉపయోగం ఉంటుంది అనేది నేను మీకు చెప్తున్నాను. అంత మాత్రమేనా takeover ఎందుకు చేసుకోవాలి అని అంటే కనుక రెండవ కారణం ఫ్లెక్సిబుల్ లోన్ టెన్యూర్. అంటే ఏమిటండి లోన్ టెన్యూర్ అంటే? లోన్ పీరియడ్ అంటే ఇంతకు ముందు మనకి చూసినటువంటి కేసులో ఇరవై సంవత్సరాలు లోన్ పీరియడ్ మనం పెట్టుకున్నాం. కొంతమందికి లోన్ తీసుకున్న తర్వాత ప్రమోషన్స్ రావచ్చు, ఇంక్రిమెంట్స్ రావచ్చు. అన్ని సంవత్సరాలు లోన్ కట్టాలంటే వడ్డీ ఎక్కువైపోతుంది. ఇంతకుముందు మనం చూసాము లక్షల్లో, యాభై లక్షలు, అరవై లక్షలు అలా వడ్డీ ఉంటుంది. అంత వడ్డీ కట్టడం వల్ల మనకు లాసు అని మీరు అనుకుంటే కనుక నిజమే, మీరు ఫ్లెక్సిబుల్ హోమ్ లోన్ టెన్యూర్ ద్వారా మనం కొంతమంది లోయర్ ఇంట్రెస్ట్ లో లోయర్ టెన్యూర్కి వెళ్ళొచ్చు, కొంతమంది హైయర్ టెన్యూర్కి వెళ్ళొచ్చు. కొంతమంది మాకు లోన్ తీసుకున్న తర్వాత కొన్ని ఆర్థికపరమైనటువంటి బాధలు వచ్చినాయండి, పిల్లలు పుట్టారండి, ట్యూషన్ ఫీజులు అవి పెరిగినాయండి, ఈఎంఐ ఇంటి ఖర్చులు రెండు ఒకేసారి మేనేజ్ చేయలేకపోతున్నాను అని అంటే కనుక bank ఆఫ్ ఇండియా వారు మీకు కలగజేసినటువంటి అత్యధికమైనటువంటి ఒక సౌలభ్యం ఏమిట్రా అంటే అతి ప్రాముఖ్యమైనటువంటి సౌలభ్యం, మీ దగ్గర ఉన్నటువంటి హోమ్ లోన్ పీరియడ్ బహుశా పదిహేను సంవత్సరాలు అయితే bank ఆఫ్ ఇండియాలో దాదాపుగా ముప్పై సంవత్సరాల వరకు హైయర్ లోన్ పీరియడ్. మీరు ఆల్రెడీ సపోజ్ మీరు లోన్ తీసుకొని ఒక త్రీ ఇయర్స్ టూ ఇయర్స్ అవుతుంది, ఆ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ మినహాయించుకొని ముప్పై సంవత్సరాల నుంచి ఆ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ తీసివేసి అంటే సుమారుగా ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఇరవై ఏడు సంవత్సరాలు అంటే మీరు ఇంతకుముందు తీసుకుందేమో పదిహేను సంవత్సరాలకి, ఇప్పుడు తీసుకుంటుందేమో ఇరవై ఎనిమిది సంవత్సరాలకి. చూడండి ఎంత పదమూడు సంవత్సరాలు మీకు bank of India straight away me loan period పెంచుతున్నారు. దానివల్ల ఉపయోగం ఏమిటి? మీ పెరిగిన ఖర్చులకు తదనుగుణంగా మీకు పడేటువంటి ఇంట్రెస్ట్ అనేది ఈఎంఐ అనేది తగ్గుతుంది కాబట్టి. కాబట్టి మనం ఇక్కడ హైయర్ లోన్ పీరియడ్కి వెళ్ళటం వల్ల మనకి takeover తర్వాత ఈఎంఐ డ్రాస్టికల్గా చాలా తగ్గుతుంది. కొంతమంది కేసులు రివర్స్లో ఉంటాయి. ఇందాక నేను చెప్పినట్లుగా వాళ్ళకి ప్రమోషన్స్ రావటము, లేకపోతే హైయర్ ఇంక్రిమెంట్స్ రావటము జరుగుతున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తుంటారు, ఇంతకుముందు ఇరవై సంవత్సరాలు లోన్ పీరియడ్ తీసుకుంటారు, మేము టెన్ ఇయర్స్లో కట్టేస్తామండి, మాకు ఇంట్రెస్ట్ ఎక్కువ పడుతుంది అనుకుంటే కనుక yes that is also possible with Bank of India. So మీరు లోయర్ ఇంట్రెస్ట్ రేట్లో కూడా మీ యొక్క లో లోయర్ పీరియడ్లో కూడా మీరు రేట్ ఆఫ్ మీ యొక్క లోన్ని పీరియడ్ని మార్చుకోవచ్చు.
అంతేనండి. అత్యధికంగా అసలు ఎవరు బెనిఫిట్ పొందుతారు? ఏమండి, nine point two five percent, nine point five percent, nine point seven percent అంతే కదండి. మీ దగ్గర eight point three, one point three పర్సెంటే కానీ తేడా, వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటే కానీ తేడా అని అనుకుంటున్నారా? ఏమండి, ఒక విషయం నేను మీకు చెప్తాను. వన్ పర్సెంట్ ఆల్సో లక్షల్లో తీసుకున్నప్పుడు లోను చాలా తేడా వస్తుంది. ఇందాక మనం చూసినటువంటి కేసులో సుమారుగా తొమ్మిది లక్షలటువంటి తేడా వచ్చిన విషయాన్ని మనం అందరం చూసి ఉన్నాం. ఇది కాదు కానండి, అసలు కొంతమంది ఉన్నారు, వాళ్ళు twenty percent, twenty four percent, నేను చూశాను fifteen percent, eighteen percent rate of interest దగ్గర వాళ్ళు లోన్ తీసుకుని ఉంటారు. అవునా, హోమ్ లోన్కి ఇంత వడ్డీ ఛార్జ్ చేస్తున్నారా? అవునండి, ఛార్జ్ చేస్తున్నారు. ఎందుకంటే నేను నా కన్నులారా, నా ప్రత్యక్షంగా నేను ప్రజెంట్ ఉన్న బ్యాంకులో అలాంటి వారిని నేను ఆ ఎన్బిఎఫ్సిల బారి నుంచి నేను తప్పించాను. ఎలాంటి ఎన్బిఎఫ్సీలు అండి? ఏమండి, ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి ప్లీజ్. ఎలాంటి వారండి వారు అని అంటే కనుక ఇదిగో ఇలాంటి వారండి వీరు. ఎవరు వారు అంటే ఇదిగోండి ఎన్బిఎఫ్సిస్ నుంచి, అంటే like Shriram housing finance, Aadhaar housing finance, I I F L housing finance, వీళ్ళంతా ఏంటి ఏం చేస్తారండి వీళ్ళు? వీళ్ళు హోమ్ లోన్కి వాళ్ళ వడ్డీ రేటు నేను చూసినందుకు చూసిన సమయంలో fifteen to eighteen to twenty to twenty four percent వరకు ఉందండి. అంటే టూ రూపీస్ ఇంట్రెస్ట్ అండి. వేరాస్ bank ఆఫ్ ఇండియాలో ఈ వడ్డీ రేట్ ఎంత ఉందండి? Eight point three percent, nine percent, nine point two percent. ఇంత డిఫరెన్స్ వల్ల కస్టమర్కి ఇందాక మనం వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్గా తొమ్మిది లక్షలు మిగులుతుందంటే కనుక చూడండి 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 ట్వంటీ పర్సెంట్ డిఫరెన్స్కి ఎంత, ఇరవై లక్షలు ఈజీగా మిగులుతుందండి. దయచేసి మీరు మీ బ్యాంక్ని, ఒకవేళ మా బ్యాంకుకి రాకపోయినా పర్లేదు కానీ మీరు అలాంటి ఎన్బిఎఫ్సి హైయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్లు కట్టుకొని మీరు అనవసరంగా మీ యొక్క కస్టమర్ సంబంధించినటువంటి డబ్బుని వృధా చేసుకోవద్దు. మీరు అనొచ్చు, ఏమంటే అప్పట్లో నాకు అత్యధికమైన అవసరం ఉంది, బ్యాంకులకు వెళ్తే కొద్దిగా టైం పడుతుంది అన్నారు, ఎన్బిఎఫ్సి వాళ్ళు చాలా త్వరగా ఇస్తా అన్నారు కాబట్టి మేము ఎన్బిఎఫ్సికి వెళ్ళామని అనుకోవచ్చు. ఏదో జరిగిందో జరిగిపోయింది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి మీ ఎన్బిఎఫ్సిస్లో ఉన్నటువంటి మీ హోమ్ లోన్ని మీ bank ఆఫ్ ఇండియా దగ్గరలో ఉన్న bank ఆఫ్ ఇండియా బ్రాంచ్కి మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. కాబట్టి ఇన్ని లాభాలు ఉన్నాయండి. మరి ఇన్ని లాభాలు ఉన్నప్పుడు మరి takeover హోమ్ లోను ఎలా చేసుకోవాలి అని మీకు ఒక ఆలోచన ఖచ్చితంగా ఉంటుంది. ఇంకొక గొప్ప సంగతి ఏమిటంటే bank ఆఫ్ ఇండియాలో takeover హోమ్ లోన్ చేసేటప్పుడు మీకు టాప్ అప్ కూడా ఇస్తారండి. చాలా గొప్ప విషయం. అంటే మీకు ఉన్నటువంటి హోమ్ని అదే హోమ్ ఉంటుంది, అదే లోన్ మీద మీకు టాప్ అప్ కూడా అడిషనల్గా ఇస్తారండి. అది చాలా గొప్ప విషయం. సైమల్టేనియస్గా టాప్ అప్ రావడం అనేది కూడా చాలా గొప్ప విషయం. ఎంతండి మరి టాప్ అప్ అంటున్నారు, మరి వడ్డీ దీనికి ఎక్కువ ఉంటుందా అని అంటే కాదండి. Just point five percent above your home loan interest rate. అంటే సపోజ్ మీ హోమ్ లోన్కి suppose example eight point seven అలా వచ్చింది అనుకోండి, మీ home loan interest eight point seven వస్తే పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎలా ఉంటుంది, నైన్ పాయింట్ టూ అలా ఉంటుంది అనమాట. అంత తక్కువ వడ్డీ రేటుకి మీకు bank ఆఫ్ ఇండియాలో మరి టాప్అప్ లోన్ కూడా సౌలభ్యంగా చూపిస్తున్నారు, ఇస్తున్నారు అనమాట.
అంత మాత్రమే కాదండి, మీరు ఈ టాప్ అప్ హోమ్ లోన్ నాకు ఎందుకంటే డబ్బులు అవసరం లేదండి, నాకు just home loan take over చేసుకుంటే సరిపోతుందండి అనుకున్న వాళ్ళు కొంతమంది ఉంటే, మీకు నేను ఇచ్చేటువంటి ఒక ఆలోచన ఏమిటంటే, ఒకవేళ మీరు బయట అప్పులు చేస్తున్నారేమో, రెండు రూపాయల వడ్డీకి తెచ్చున్నారేమో ఆలోచించేయండి. మరి అలాంటి ఆ పెద్ద అప్పులు మీరు చే- చేస్తున్నప్పుడు మీకు ఆ హై కాస్ట్ డెట్ అనేది ఖచ్చితంగా తగ్గిపోవాలి కదండి. కనుక takeover చేయటం వల్ల, టాప్ అప్లు తీసుకోవడం వల్ల మీకే బెనిఫిట్ ఉంటుంది. అంత మాత్రమే కాదు, bank ఆఫ్ ఇండియా వాళ్ళు మాత్రమే ఎక్స్క్లూజివ్గా ప్రొవైడ్ చేస్తున్నటువంటి అడిషనల్ బెనిఫిట్ ఏమిటంటే పర్సనల్ యాక్సిడెంటల్ కవరేజ్ ఉంటుందన్నమాట. ఎంతవరకు అండి, మీ హోమ్ లోన్ ఐదు లక్షల వరకు ఫ్రీగా ఎలాంటి ప్రీమియం చెల్లించకుండానే గ్రూప్ పర్సనల్ యాక్సిడెంటల్ కవరేజ్ మీకు ఉంటుంది. అంత మాత్రమే కాదండి, మీకు హోమ్ లోన్ తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా క్రెడిట్ కార్డ్ సౌలభ్యాన్ని bank ఆఫ్ ఇండియా వాళ్ళు ఫ్రీగా మీకు ప్రొవైడ్ చేస్తారు వన్ ఇయర్ వరకు. తర్వాత మీ స్పెండింగ్ నేచర్ని బట్టి యాన్యువల్ మెంబర్ యాన్యువల్ చార్జెస్ అనేవి వేవ్ చేయబడుతూ ఉంటాయి. కాబట్టి ఇంకా అద్భుతమైనటువంటి ఇంకొక ఇష్యూ ఏంటంటే takeover హోమ్ లోన్ మీద ప్రాసెసింగ్ ఛార్జెస్ కూడా లేవండి. ఎప్పుడు ఉండవు జనరల్గా, ఎప్పుడు ఉండవు జనరల్గా రెగ్యులర్ హోమ్ లోన్ మీద ప్రాసెసింగ్ ఛార్జెస్ ఒక్కోసారి పడుతూ ఉంటే ఒక్కోసారి పడకుండా ఉంటాయి. కానీ జనరల్గా ninety nine percent take over home loan మీద టాప్అప్ తీసుకుంటున్నప్పుడు వాటి మీద జీరో ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది. ఇంకో గొప్ప సంగతి చెప్పమంటారా, takeover చేసేటప్పుడు ఛార్జెస్ ఎక్కువ పడతాయండి. అక్కడ విడిపించాలి, ఎంఓడి విడిపించాలి, మీ బ్యాంక్లో ఎంఓడి పెట్టుకోవాలి. ఇదంటే bank ఆఫ్ ఇండియా వాళ్ళు ఇస్తున్నటువంటి ఇంకొక అద్భుతమైనటువంటి సౌలభ్యం ఏమిట్రా అంటే, మీ ఎంఓడి ఛార్జెస్ ఏవైతే ఇక్కడ పడతాయో రిజిస్ట్రేషన్ చేయడానికి bank ఆఫ్ ఇండియాకి, ఆ ఛార్జెస్ కూడా bank ఆఫ్ ఇండియా వాళ్ళు ఫైనాన్స్ చేస్తారు. కాబట్టి ఇంకెందుకంటే ఆలస్యం, ఖచ్చితంగా మీరు ఇన్ని benefits ఉన్నప్పుడు హోమ్ లోన్ టేకోవర్ చేసుకునే ఆలోచన మీకు వస్తుంది కదా, ఆ ఖచ్చితంగా వస్తుంది. అయితే ప్రొసీజర్ ఏంటి, ఎలా చేసుకోవాలి హోమ్ లోన్ టేకోవర్ అని మీరు ఆలోచిస్తున్నారా? హోమ్ లోన్ టేకోవర్ అనేది చాలా సింపుల్ అండి. Procedure for take over of home loan is very very simple. ఒకటి సింపుల్, ఏం చేయాలంటే మీరు మీ దగ్గరలోని bank of India B O I bank బ్రాంచ్కి వెళ్ళి అప్రోచ్ అవ్వండి. ఎవరిని అప్రోచ్ అవ్వాలి? Talk to the branch manager. Branch మేనేజర్ని అప్రోచ్ అవ్వండి. బ్రాంచ్ మేనేజర్ అప్రోచ్ అయితే వాళ్ళు ఏం చేస్తారండి, వాళ్ళు మీకు ఒక లెటర్ ప్రిపేర్ చేసిస్తారు. ఏం లెటర్ ప్రిపేర్ చేస్తారు? takeover లెటర్ అంటారు అనమాట. ఈ takeover లెటర్ తీసుకొని మీకు ఎక్కడైతే ఎగ్జిస్టింగ్ bank ఉందో, ఏ బ్యాంకులో అయితే, ఏ ఎన్బిఎఫ్సిలో అయితే, ఏ శ్రీరామ్ ఫైనాన్స్లో అయితే ఎట్లా మీరు ఏదైతే తీసుకున్నారో ఆ బ్యాంకులోకి వెళ్ళి, ఆ ఎన్బిఎఫ్సికి వెళ్ళి ఈ bank ఆఫ్ ఇండియా వాళ్ళు takeover లెటర్, మీ రిక్వెస్ట్ లెటర్ని మీకు ఏదైతే ఇచ్చారో దాన్ని సబ్మిట్ చేయండి. ఆ సబ్మిట్ చేస్తే ఏమిస్తారండి, ఆ లెటర్ని ఫస్ట్ వాళ్ళు అక్నాలెడ్జ్ చేసి అందులో రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ మేము రాస్తాం, పలానా డాక్యుమెంట్స్ మాకు సబ్మిట్ చేయమని. ఏ మీరు ఎక్కువ ఆలోచించకండి, అందులో ఏముంటుందండి, మీ లోన్ శాంక్షన్ లెటర్ ఒకటి, మీ లోన్ స్టేట్మెంట్ ఒకటి, మీరు హోమ్ లోన్ తీసుకునేటప్పుడు ఆ బ్యాంకులో కానీ ఆ ఎన్బిఎఫ్సిలో కానీ మీరు పెట్టినటువంటి లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ డిపాజిటెడ్ ఒకటి, ఒకవేళ క్లోజ్ చేస్తే కనుక ప్రీ క్లోజర్ అమౌంట్ ఎంత అనేటువంటిది ఒకటి, ఛార్జెస్ ఒకవేళ క్లోజ్ చేసేటప్పుడు ఛార్జెస్ పడుతాయి. కొన్ని ఎన్బిఎఫ్సీలు ప్రైవేట్ బ్యాంకులు తెలివిగా ఛార్జెస్ వేస్తాయండి, పాపం తెలుసో తెలియక ఇరుక్కుపోతారు వాటిల్లో. స్టార్టింగ్ లో చాలా ఈజీగా ఉంది, ఎగ్జిక్యూటివ్ మా ఇంటికి వచ్చాడండి, మా చుట్టూ తిరిగాడండి, ఇచ్చేసానండి లోను అని మీరు పాపం అమాయకంగా వాళ్ళు ఉచ్చులో చిక్కుకొని ఉంటారు, నాకు తెలుస్తుంది ఈ పాటికి మీరు. కాబట్టి bank ఆఫ్ ఇండియా ప్రొవైడ్ చేస్తున్న అనదరమైన అద్భుతమైనటువంటి అనదర్ సౌలభ్యం ఏమిటారా అంటే, ఆ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో ప్రీ క్లోజర్ ఛార్జెస్ ఉన్నాయో అవి కూడా bank ఆఫ్ ఇండియా ఫైనాన్స్ చేస్తుంది.
అసలు ఈ- ఇలాంటి అద్భుతమైనటువంటి ఆ, ఈ అవకాశాలు నాకు తెలిసి సహజంగా వేరే బ్యాంకులు ఎక్కడ ఉండవేమో. ఆ తర్వాత ఏం చేయాలండి? వాళ్ళు ఆ లెటరు, ఆ లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్, ఆ స్టేట్మెంట్, ఆ శాంక్షన్ లెటర్ మీకు ఇచ్చిన తర్వాత అదే లెటర్ యాజిటీస్గా పట్టుకొచ్చి మీరు ఏ బ్యాంకులో అయితే, ఏ bank ఆఫ్ ఇండియా బ్రాంచ్లో అయితే మీరు లోన్ కోసం, takeover కోసం అప్రోచ్ అయ్యారో వాళ్ళకి సబ్మిట్ చేయండి. తర్వాత ఏమవుతుంది? bank ఆఫ్ ఇక మీ పని ముగిసింది. ఇప్పుడు bank staff, bank of India staff పని స్టా ప్రారంభమవుతుంది. వాళ్ళు లీగల్ పని వాళ్ళే చేయిస్తారు. మీరు లాయర్ల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదండి. వాల్యుయేషన్ కూడా వాళ్ళే చేస్తారు. మీరు లాయర్ చుట్టూ తిరగాల్సిన అవసరం అస్సలు లేదండి. ఇంజనీర్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదండి. తర్వాత లోన్ కూడా అతి త్వరగా అప్రైజల్ చేసి ప్రాసెస్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఆలస్యం ఏంటి? దేనికోసం వెయిట్ చేస్తున్నారు? ఇదిగోండి, మీకు డబ్బులు వచ్చేస్తున్నాయి ఇక్కడ. bank ఆఫ్ ఇండియా అతి తక్కువ అంటే అతి తక్కువ, నేనైతే ఒక ఒక వారంలో మీకు లోన్ని నేను శాంక్షన్ చేస్తాను. కాబట్టి కంగ్రాచులేషన్స్, మీ లోన్ అప్రూవ్ అయిందని మెసేజ్ bank ఆఫ్ ఇండియా నుంచి మీకు వస్తుంది. ఇన్ని సౌలభ్యాలు ఇన్ని సౌలభ్యాలు bank ఆఫ్ ఇండియా వారు మీకు కలగజేస్తున్నప్పుడు ఇంకా దేనికోసం వెయిట్ చేస్తున్నారండి? వెంటనే మీ దగ్గరలోని bank ఆఫ్ ఇండియా బ్రాంచ్ని సంప్రదించి మీ హోమ్ లోన్ని takeover చేయడానికి అప్లికేషన్ పెట్టుకోండి. Thanks for watching అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్స్ మాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తాయి. అంత మాత్రమే కాదు కానండి, ఈ వీడియోని మీరు కామెంట్ చేయండి. మీకు ఏదైనా వేరే విషయాలు డౌట్స్ ఉంటే కనుక కామెంట్స్ వల్ల మాకు తెలియపరచండి. ఇతరులకు షేర్ చేయండి. కాబట్టి మీరు ఇతరులకు కూడా మీరు ఉపయోగపడేవారుగా ఉంటారు. అలాగనే మీరు వీ- వీలుంటే కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకెంతో ఉత్సాహాన్ని మరి ఆ, ఇంకా ఫర్దర్గా వీడియోస్ చేయడానికి అవకాశం కలిగించిన అవుతారు. Thank you అండి. Thank you so much for watching this video. Thank you so much.